నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోట సాహో రకము. చూడండి అన్న, 40 రోజులు, ఈ రోజుతో 40 రోజులు అవుతా ఉంది. మాకు టెంపరేచరు 41, 42 ఈరోజు అయితే చూపిస్తూ ఉంది. చూడండి, ఇంకా ఇది మార్నింగ్ తీసింది ఇది. ఈరోజు అయితే మంచు పడతా ఉంది. చూడండి, మంచు పడతా ఉంది మాకు. చూడండి, మంచు పడతా ఉంది. మంచు బ్యాక్గ్రౌండ్ వెనకాల ముందర. విచిత్ర కాలం కదా, ఈ టైంలో మంచు పడేది. సరే చూడండి, తోట చూపిస్తాను ఏ విధంగా ఉందని. 40 దినాలు అయిందన్న తోటకి. 40 దినాలు, 40 డేస్. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. సాహో రకము మీరు చూస్తున్న తోట. అంటే గ్రోతింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. సాయంత్రం పూట మందు కొట్టుకోవాలన్నా చెట్టు బాగా తీసుకుంటుంది. మొన్న ఒకేసారి రెండో పొర కట్టినాము, ఇప్పుడు వచ్చేసింది, తంగుస్ పైకి వచ్చేసింది. తంగుస్ పైకి అయితే వచ్చేసింది. ఒక తా వచ్చేసింది, ఒక తా ఉంది. ఈడైతే వచ్చేసింది తంగుస్ పైకి. ఇప్పుడే 3 అడుగులు ఉంటుందన్న, దగ్గర దగ్గర 3 అడుగులు ఉంటుంది తోట. 3 అడుగులు, 4 అడుగులే ఉంటుంది తోట ఏమో. మీ ఏరియాలో ఎలా గ్రోతింగ్ ఉండదో, పంటలు ఎలా ఉన్నాయో, క్రాప్ ఎలా ఉందో మీరు కామెంట్ పెట్టండి. మా ఏరియా కూడా చర్చ చేసి ఏమంత డెవలప్ లేవన్నా మా ఏరియాలో పంటలు, మా ఏరియాలో వచ్చి ఏం డెవలప్ లేవు, అసలు గ్రోతింగే లేవు. మా ఎదురులు తావనికా కూడా మా గ్రోతింగే లేవు ఎవరివి. చూడండి, మలక పెట్టినప్పటి నుండి ప్రతి ఒక్క వీడియో పెట్టినాను నేను. ఈ టమాటా చెట్లువి ప్రతి ఒక్క వీడియో నా ఛానల్లో ఉన్నాయి, చూడొచ్చు వెళ్ళి. మలక నాటినప్పటి నుండి ప్రతి ఒక్క వీడియోను కూడా నేను పెట్టినాను, చూడొచ్చు. చూడండి, 40 దినాలు తోటకి.
పూత ఏ విధంగా ఉందో కాత కూడా బాగానే వస్తూ ఉంది, చూడొచ్చు. పూత కూడా ఏ విధంగా ఉందో చూడండి, ఏ విధంగా ఉందో. కొడి చూడండి, కొడి ఎట్లా సాగుతూ ఉందో చూడొచ్చు. చూడండి కొడి కూడా 41, 42 టెంపరేచరు ఈరోజు అయితే చూపిస్తూ ఉంది. అట్లని మంచు పడినా కూడా ఎక్కువ టెంపరేచర్ వస్తుంది పొద్దు, ఎండ ఎక్కువ వస్తుంది ఈరోజు కూడా. తోట మొత్తం చూపిస్తాను చూడండి. ఇది అక్కడ ఇంగుతా ఉండేది, అది చూపిస్తా చూడండి. ఇది పక్క కై అనమాట. ఇంతవరకు చూసిన కై కాకుండా ఇది పక్క కై చూడండి. ఇది కూడా ఏం గ్రోతింగ్ ఉందో. పూత చూడండి, పూత పూత పిండి చూడండి, పిండి కూడా పడతా ఉంది బాగానే. చూడండి ఏం పోతుందో. ఆ పూతంతా కాయ అయితే చాలు. చూడండి ఏం పోతుందో చూడండి, చూడండి అన్న ఏం పోతుందో. చూడండి. రెండో పుర్రి ఒకేసారి కట్టేసినాము, మూడో పుర్రి కూడా అడుగుతుంది. ఖచ్చితంగా మూడో పుర్రి కూడా కట్టాల్సి వస్తుంది తోట, ఖచ్చితంగా కట్టాల్సి వస్తుంది మూడో పుర్రి. ఈ వల్ల అయితే ఒక్కో చెట్టు అప్పుడు చచ్చిపోయినాయి నాటేటప్పుడే, నీళ్ళు ఎక్కువ వదిలి చనిపోయినాయి అన్నమాట. తేమ ఎక్కువైతే అంతేనండి, చచ్చిపోతాయి చెట్లు, మొదళ్ళు పాసిపోతాయి. తేమ తగువైనంత వదులుకోవాలి మొలకలు నాటినప్పుడు. రోజుకు 10 నిమిషాలు లేదంటే 15 నిమిషాలు అంతే ఇడి సాఫ్ చేసుకోవాలి.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇది మలక నాటినప్పటి నుండి ప్రతి ఒక్క వీడియో కూడా పెట్టినా నేను. రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు పెడతానే ఉండ. 40 రోజుల తోట, 40 రోజుల తోట ఇది. నిన్నైతే నిన్న కాదు మొన్న 20లు ఆయిల్ వదిలినాను, అది కూడా చూడొచ్చు. ఆలాగ్రా కంపెనీ వాళ్ళది 20లో అది కూడా పెట్టినాను, అది చూడొచ్చు మన ఛానల్లోకి వెళ్ళి. లాంగ్ వీడియోనే పెట్టినాను. చూడండి ఏ విధంగా అయితే పిండి కూడా బాగుపడుతూ ఉంది, ఏ విధంగా పిండి పడుతూ ఉంది. ఎండ ఎక్కువ, మధ్యాహ్నం పూట ఎండలేక వస్తే బొబ్బలు వచ్చేస్తాయి. అంటే మనకి రైతులకు అలవాటు అయిపోయింది కాబట్టి క్యాప్ వేసుకొని పాడు చేస్తూనే ఉంటాము. బొబ్బలు వచ్చేస్తాయి, అవి వచ్చేస్తాయి అని మనం ఉండం కదా, చేస్తూనే ఉంటాం.